శ్రీకాళహస్తికి చెందిన చిత్రకారుడు టి సుధీర్ను రాష్ట్రపతి పురస్కారం వరించింది. కేంద్ర ప్రభుత్వం హస్తకళలకు సంబంధించి రాష్ట్రపతి భవన్లో కలంకారీ కళను ప్రదర్శనలకు ఉంచేందుకు ఉత్తమ కళాకారులను ఆహ్వానించగా వీరిలో సుధీర్ ఉన్నారు. సుధీర్ తన హస్తకళ నైపుణ్యంతో కలంకారీ చిత్రాలను చిత్రించగా దానికి సుధీర్కు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఉత్తమ కళాకారుడు పురస్కారం అందుకున్నారు. ఈ సందర్భంగా టి సుధీర్ మాట్లాడుతూ రాష్ట్రపతి భవన్లో స్త్రీ జనన్ కార్యక్రమం ద్వారా హస్తకళలకు సంబంధించి రాష్ట్రపతి భవన్లో ప్రదర్శించిన ఉత్తమ చిత్రానికి గాను ఉత్తమ కళాకారులను ఆహ్వానించగా వారిలో తాను ఉన్నానని, తాను తన ప్రత్యేకతను చాటుకునే విధంగా శ్రీకాళహస్తి క్షేత్ర ప్రభావం, ఇక్కడి ప్రజల జీవన సరళి, ఇక్కడి సంస్కృతి సంప్రదాయాలను మేళవించేలా చిత్రాలకు కలంకారీ కళ ద్వారా జీవం పోసి వాటిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు వివరించడంతో ఆమె అభినందించి ఆమె చేతుల మీదుగా ఉత్తమ కళాకారుడిగా పురస్కారాలను అందుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. తనతో పాటు ఈ కలంకారీ కళ భావితరాలకు అందించే విధంగా అనేక మందికి తన ఇన్స్టిట్యూట్లో కలంకారీ కళను నేర్పిస్తూ జీవనం సాగిస్తున్నానని తెలియజేశారు. సుధీర్ వద్ద కలంకారీ కళను నేర్చుకుంటున్న కుమారి మాట్లాడుతూ తనకు కలంకారీ కళను నేర్పుతున్న తన గురువు సుధీర్ రాష్ట్రపతి చేతుల మీదుగా పురస్కారం అందుకోవడం సంతోషంగా ఉందన్నారు. సుధీర్ భవిష్యత్తులో మరిన్ని పురస్కారాలు అందుకోవాలన్నారు. తాము తమ గురువు సుధీర్ను స్ఫూర్తిగా తీసుకుని కలంకారీ కళను నేర్చుకుని భవిష్యత్తులో తాము ఉన్నత స్థానాలు అధిరోహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
వర్క్ నేర్చుకుంటున్నాను. సుధీర్ గారికి అంత అవార్డు వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఆ అవార్డుని, అలాంటి అవార్డులు ఎన్నో తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే అబ్బాయి దగ్గర వర్క్ నేర్చుకొని అలాంటి అవార్డులు మేము తీసుకోవాలని కోరుకుంటున్నాం.
సో దాంట్లో భాగంగా మేము రాష్ట్రపతి భవన్లో 7 డేస్ ఉండి అక్కడ వర్క్ చేయాల్సిన అవకాశం మాకు దొరికింది. నాతో పాటు దేశం మొత్తం మీద నుంచి ప్రముఖ 10 మంది కళాకారులను సెలెక్ట్ చేశారు. వాళ్ళతో కలిసి నేను పనిచేశాను. నేను కాళహస్తిలో ఉండే జీవన విధానం టాపిక్ మీద వర్క్ చేశాను. సో అది లాస్ట్ రోజు మన రాష్ట్రపతి గారు దాన్ని చూసి డిస్ప్లేలో పెట్టారు. డిస్ప్లేలో పెడితే రాష్ట్రపతి గారికి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మేడంకి అది బాగా నచ్చింది. సో మేడం గారు లాస్ట్ రోజు మాకు మెమంటో ఇచ్చారు. ఈ విధంగా రాష్ట్రపతి భవనం కళాకారులను ప్రోత్సహించడం చాలా సంతోషంగా ఉంది. ఇంకో జనరేషన్ వాళ్ళకి ఇది ప్రోత్సాహంగా ఉంటుంది.